ఈరోజు మనం హైదరాబాద్లోని శంషాబాద్ పక్కనే ఉన్న రాయల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. మనం ఇక్కడ ముర్రా, జాఫరాబాది, బన్నీ గేదెలతో పాటు అనేక రకాల జాతుల గేదెలు ఉన్నాయి. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ సీజన్లో ఎలాంటి గేదెలు తీసుకుంటే రైతులకు లాభసాటిగా ఉండే అవకాశం ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి ధరలు, వాటి అండర్ క్వాలిటీ, వాటి క్వాలిటీ, ఒక రైతు ఎలా గేదెను ఎంచుకోవాలన్న అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు, అలా అడుగుదాం. నా ఫామ్లో ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి చూపించి వాటి ప్రైజెస్ చెప్పండి.
అన్న, రాయల్ డైరీలో ఎప్పటికీ 40 బర్రెలు ఉంటాయి మినిమం, 40 నుంచి 60 దాకా ఉంటుంది.
ఓకే.
ఇవాళ ఒక లోడ్ హర్యానా నుంచి దిగినాయి, మళ్ళీ సండే 2 లోడ్ దిగుతుంది. ఎప్పటికీ నువ్వు కస్టమర్ వస్తే 40 to 50 choice కోసం ఉంటుంది బర్రెలు ఎప్పుడు.
ఓకే ఓకే. అంటే ఎలాంటి గేదెలు ఉన్నాయి?
హర్యానాలో సెకండ్ లాక్టేషన్ నుంచి ఫోర్త్ లాక్టేషన్ దాకా ఉంటుంది. టాప్ క్వాలిటీ బఫెలోస్ పూటకు 5 నుంచి 7 లీటర్ దాకా ఉన్నాయి పూటకు.
ఓకే. అంటే బన్నీ, జాఫరాబాది, ముర్రా, ఈ అంటే ఒక రైతు ఏ జాతి గేదెని ఎంచుకుంటే లాభంగా ఉండే?
మూడు జాతి ఉంటుంది. ముర్రా తీసుకుంటే మంచిగా ఉంటాయన్న, ముర్రా బెస్ట్, తొందరగా కడుతుంది, మళ్ళీ ఈంతది, మళ్ళా బర్రె తీసుకొనికు రైతుకు అది ఉండవు. ఆ జాఫరాబాదీ అంటే లేట్ కడుతుంది, జాఫరాబాదీ లేట్ కడితే అది సిటీ వాళ్ళకు నడుస్తుంది, కానీ ఊరు వాళ్ళకు కష్టమే.
కానీ జాఫరాబాది ఎక్కువ మిల్కింగ్ కెపాసిటీ ఉంటుంది కదా, ముర్రా కూడా ఇస్తుంది.
ఎక్కువ ముర్రా కూడా ఇస్తుంది, ముర్రా కూడా ఇస్తుంది, జాఫరాబాదీ కూడా ఇస్తుంది,
ముర్రా ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకి?
9 లీటర్స్ దాకా కూడా ఇస్తుంది ముర్రా పూటకు.
ఓకే.
మినిమం మ్యాక్సిమం చెప్తున్నా, మినిమం 5 లీటర్ నుంచి 9 లీటర్స్ దాకా ఉంటుంది.
ఒక గేదె అండర్ క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలి అసలు?
అడ్డర్ క్వాలిటీ చూడాలా, దాని సన్ గ్యాప్ చూడాలా, అట్లా అంతా చూసి తీసుకోవాలా.
ఇది చన్నుకు చన్నుకు మధ్య గ్యాప్ ఉండాలా?
గ్యాప్ ఉండాలా, మంచి గ్యాప్ ఉండాలా,
చర్మం ఎలా ఉండాలి?
చర్మం మెత్త ఉండాలా.
మెత్తగా ఉండాలి. మిల్కింగ్ దారాలు కూడా ఎలా ఉండాలి?
మిల్కింగ్ దారాలు ప్రతి ఒక్క గేదెకు కనిపించవు, కొన్ని గేదెలకు కనిపిస్తుంది, కొన్ని గేదెలకు కనిపించవు.
సో మీరు ఏ జాతి గేదెలు తీసుకుంటే రైతులకు బాగుంటుందని చెప్తారు అసలు?
ముర్రా జాతి బెస్ట్ అన్న, ముర్రా జాతి బెస్ట్.
ముర్రా బెస్ట్. ముర్రాలో కూడా గ్రేడర్ ముర్రా ఉంటాయి కదా మళ్ళీ.
ముర్రాలో గ్రేటర్ ముర్రా బీహార్ ఉంటుంది, యూపీ ఉంటుంది, చాలా ఉన్నాయి. కానీ హర్యానా తీసుకుంటే బెటర్.
ప్యూర్ ముర్రా ఎలా గుర్తుపట్టాలి అసలు?
ప్యూర్ ముర్రా గుర్తుపెట్టాలంటే చాలా కష్టం అన్న, చాలామంది గుర్తుపెట్టాలంటే కష్టం. అనుభవం ఎక్స్పీరియన్స్ మనిషి ఉంటేనే వాళ్ళకు అర్థమవుతుంది అంతే.
ఒక గేదె ఇక్కడ ఎంత రేటుకు స్టార్ట్ అయ్యి ఎంత రేటు వరకు ఎండ్ అవుతుంది?
మా దగ్గర ఇవాళ అమ్మిన ఇవాళ లోడ్ గేదె 95కు అమ్మిన, ఆడ పాలు పెంచుతున్నాయి చూడు, దూద్ లేకావుజీ, అది 95,000కు ఇచ్చిన కస్టమర్కు.
95,000కు ఇచ్చారు.
అవును,
సో 95,000కు మీరు అమ్మిన గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
పూటకు 5-5 లీటర్ పక్కా ఇస్తుంది.
పూటకు 5-5 లీటర్లు.
కొంచెం అది ఈత ఎక్కువ ఉన్నాయి, ఈ 2 ఈత పడ్డలు ఉన్నాయి, అది 3 ఈత ఉంటుంది. కొంచెం బర్రె చిన్న ఉంటుంది, 3 ఈత బర్రె ఉంటాయి అంతే.
లాక్టేషన్లో కూడా ఇన్ని లాక్టేషన్లకు ఇంత పాలు ఇస్తుందని ఏమన్నా తేడాలు ఉంటాయా ఏమన్నా?
అంటే లాక్టేషన్ అంటే లేత ముదురుకు రేట్ ఎక్కువ తక్కువ ఉంటుంది,
అంతే. మిల్కింగ్ మీద ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
సైజ్ మీద రేట్ ఉంటుంది. మిల్కింగ్ చిన్న బర్రె కూడా ఇస్తుంది పాలు, అట్లా ఏం లేదు.
ఒక రైతు ఏ లాక్టేషన్ గేదెని తీసుకుంటే బాగుంటుంది?
రెండు ఈత మూడు ఈత తీసుకుంటే బాగుంటాయి.
రెండో ఈత మూడో ఈత తీసుకోవాలంటారు.
అవును.
సో ఒక డైరీ ఫామ్లోకి వచ్చే రైతు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు?
నా వాళ్ళ బడ్జెట్ మీద ఉన్నాయి.
ఉమ్,
ఒక్క బిహారీ మనిషి 10 గేదెలకు పని చేస్తా, 18,000 జీతం.
ఉమ్, ఉమ్,
10 గేదె తీసుకుంటే చాలా బెటర్. ఒకటేసారి 50-60 లీటర్ పాలు వస్తుంది, తొందరగా పైసలు వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
అవి బడ్జెట్ మీద ఉన్నాయి. బడ్జెట్ ఉంటే 10 గేదెలతోటి స్టార్ట్ చేయాలి,
ఉమ్. 10 గేదెలతో తీసుకుంటేనే కమర్షియల్గా రావచ్చు అంటారా?
కమర్షియల్గా రావచ్చు.
ఇంట్లోకి అయితే మాత్రం ఒక 2-3 గేదెలతో సరిపెట్టుకోవచ్చు.
అవును,
మీరు కమర్షియల్గా ఈ రంగంలోకి రావాలనుకుంటే ఒక 10 గేదెలు తీసుకుంటే రోజుకు ఒక 60 నుండి 70 లీటర్ల పాలు వస్తుంది.
ఈజీ వస్తుంది.
దాని ద్వారా బీహార్ వ్యక్తికి జీతం వెళ్ళిపోను, మీకు కూడా మెయింటెనెన్స్ వెళ్తుంది అని చెప్తున్నారు, అంతేనా?
అవును
సో ఇప్పుడు ఈ 4 గేదెలు ఉన్నాయి కదా, ఇవి క్వాలిటీ కూడా బాగున్నాయి. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అసలు?
అన్న. థైరోజీ ఆ కోన ఉన్నాయి చూడు, ఆ 3,40,000 దాకా చెప్తున్నా.
అవును, ఈ 3.
దీంట్లో బార్గెన్ ఉంటుంది. ఆ పడ్డా చూడు, దాని సన్ కట్ చూడు, పూటకు 7 లీటర్ తక్కువ, 4 డేస్ అయింది డెలివరీ అయ్యి.
ఓకే.
దాని పక్కది జున్ను పాలు ముద్ద ఉన్నాయి.
ఉమ్,
ఇది కూడా 3 డేస్ అయింది డెలివరీ. సైజ్ చూడు, అది చూడు, కచరా ఇస్తున్నాను, తోక చూడు, మొత్తం ఎర్రమైలా ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
3 to 4 days delivery అయింది. ఇది కూడా 1,40,000.
ఉమ్హు. అంటే మళ్ళీ బార్గాన్ ఉంటుందా ఏమన్నా?
బార్గెన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంచెం తక్కువ ఉంటుంది, ఎక్కువ కాదు. ఇదెలా సికందర్ దూద్ బిలాజీ మా థైరో దూద్
సికందర్ రావు. సో దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
5,000 ఈ పడ్డా.
లక్ష. ఉమ్,
దాని వెనక చూడు, వెనక దాని పవర్ చూడు, సెకండ్ లాక్టేషన్ పడ్డా ఎట్లా ఉంది పడ్డా.
ఉమ్, ఉమ్. ఇది 1,30,000 ఉంటుంది.
అవును
సో ఇక్కడికి వచ్చి రైతు మాట్లాడుకొని బార్గాన్ ఏమన్నా ఉంటే చేసుకొని తీసుకెళ్ళొచ్చు.
వారు, అవును. ఇవాళ అమ్మిన పడ్డా ఈ బర్రె ఇది పిండిన చూడు, ఇప్పుడే పిండిన ఈ రైతుకు అమ్మిన 95,000కు మేము ఇచ్చిన ఈ బర్రె.
ఉమ్, ఉమ్. ఇది 95,000కు అమ్మారు.
ఆయనకు అమ్మిన, ఆయన ఇప్పుడు పాలు వెండి చూసిన ఇవాళ దిగిన లోడు 95,000.
ఉమ్. ఓకే. అంటే జాఫరాబాద్కి ప్యూర్ ముర్రాకి తేడా ఏంటి అసలు? జాఫరాబాదీ పూటకి 10 నుండి 10.
జాఫరాబాదీ పూటకు 10 కాదు 15 లీటర్ దాకా కూడా ఇస్తుంది.
ఉమ్,
ముర్రా కూడా 9-10 పూటకు అది కూడా ఇస్తుంది.
ఉమ్,
జాఫరాబాదీ సైజ్ ఎక్కువ ఉంటుంది. తిండి బాగా పెట్టాలా, దానా బాగా పెట్టాలా.
ఉమ్,
దానా పెట్టకుంటే పాలు ఇవ్వాలంటే కాదు, ఏ బర్రె అయినా సరే.
ఉమ్,
ఏ ముర్రాకు పూటకు 3 కిలో దానా పెడితే కూడా నడుస్తుంది.
ఉమ్.
జాఫరాబాదీ కూడా నడవ, పూటకు 5 కిలో 6 కిలో దానా పెట్టాలా.
ఓకే ఓకే. అయితే ఒక రైతు తను కొనుక్కెళ్ళిన తర్వాత వీటిని ఫ్రీ రేంజ్లో వదిలిపెడితే బాగుంటుంది అంటారా, లేకుంటే దానాలతో మేపితే బెటర్ అంటారా?
అట్లా జాగా ఉన్నాయి మేపుతా అంటే అట్లా కూడా నడవు, కానీ కుట్టి దానా అయితే పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాలా.
ఉమ్. కుట్టి దానా పెట్టాలి కంపల్సరీ.
పెట్టాలా.
ఉమ్,
మేపితే కుట్టి తక్కువ పడుతుంది, దానా తక్కువ రాదు.
ఉమ్,
దానా ఖచ్చితంగా పెట్టాలా, కుట్టి తక్కువ పడితే నడుస్తుంది.
ఉమ్. దానాలు ఏమేమి పెడతారు?
కందిచుని పత్తి చెక్క.
పన్ని చున్ని, పత్తి చెక్క, గోధుమ పొడి కూడా కలుపుతారు కదా?
అవును, కొంచెం అంత అవసరం లేదు, ఈ రెండు వేస్తే చాలు
ఉమ్. ఇది గోధుమ పొడి టేస్ట్ కోసం అది ఓన్లీ.
టేస్ట్ కోసం అంతే.
ఇప్పుడు మిల్క్లో ఫ్యాట్ పర్సంటేజ్ పెరగాలంటే ఎలాంటి దానాలు పెట్టాలి అసలు?
పత్తి చెక్కతోటి క్వాలిటీ పత్తి చెక్క పెట్టాలా. లోకల్లో చాలా వేస్ట్ పత్తి దొరుకుతాయి. క్వాలిటీ మంచి కంపెనీ నుంచి తీసుకుంటే పత్తితోటి ఫ్యాట్ పెడతాయి.
కొంతమంది బీరు పొట్టు పెట్టి కూడా చేస్తుంటారు.
లే వేస్ట్, బీర్ పొట్టు అవసరం లేదు.
మరి ఏంటి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి?
బీర్ పొట్టుతోటి పాలు ఎక్కువ వెళ్తుంది, బీర్ పొట్టుతోటి పాలు ఎక్కువ వస్తుంది. ప్రాబ్లం అంటే అట్లా ఏం లేదు, కానీ కందిచుని పత్తి చెక్క ఎప్పుడైనా దొరుకుతాయి. బీర్ పొట్టు దొరకవు, ఎప్పుడు దొరుకుతుంది ఎప్పుడు దొరకవు, దాంట్లో కష్టం.
సో ఇవి నానబెట్టుకుంటారా అయితే ముందే?
అవును, నానా పెడతా.
ఎన్ని గంటల ముందు నానబెడతారు?
ఓ పొద్దున పాలు అయిపోయిన తర్వాత పెడతా, ఇప్పుడు వేసేస్తా అంతే.
అయితే రైతుకు ఎలాంటి గ్యారంటీ ఇస్తారు అసలు?
మా దగ్గర పాలు గ్యారంటీ ఉంటాయన్న. పూటకు 5 లీటర్ ఇయ్యలే అనుకో, బర్రె తీయాలా, వేరే బర్రె తీసుకుపోవాలా.
ఏది?
కానీ దానా పెట్టాలా, దానా పెట్టకుంటే పాలు ఇయ్యాలా అంటే కష్టం. దానా పెట్టాలా. చాలా మందికి మేము బర్రె మార్చి ఇచ్చిన మంది చెప్తున్నా, గిరా కస్టమర్ వస్తే అదే పాత బర్రెలో ఏదైనా తీసుకో, అట్లా లేవు రాయల్ డైరీలో. ఎవ్రీ ఆల్టర్నేట్ డే 2 డేస్కి ఒక లోడ్ దిగుతుంది. కస్టమర్కు అర్థం కాలేనుకో బర్రె తీసుకోవచ్చు, వేరే బర్రె తీసుకోపోవచ్చు.
ఓకే.
చాలా మందికి మేము పైసలు కూడా రిటర్న్ ఇచ్చిన అట్లా కూడా ఉంది.
ఆహా.
యూట్యూబ్లో ఎక్కడైనా కస్టమర్ నంబర్ ఇస్తా, కనుక్కోవచ్చు మీరు.
అంటే పాలు మిల్కింగ్ మీరు చెప్పినంత పాలు ఇవ్వకపోతే మళ్ళీ గేదెని తీసుకొని గేదెని ఇస్తారు,
గేదెని తీసుకొని గేదెని ఇస్తా, అవసరం లేకుంటే పైసలు కూడా రిటర్న్ ఇచ్చేస్తా.
పైసలు కూడా రిటర్న్ ఇచ్చేస్తారు.
అవును,
సో ఒకవేళ గేదెని తీసుకొని గేదెని ఇస్తే మళ్ళీ దానికి ట్రాన్స్పోర్ట్ ఎవరు ఇస్తారు?
ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే. ఎట్లయినా వాళ్ళు 10 రోజు పాలు పెడుతుంది, పాలు పైసల్లో ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది.
వాళ్ళే పెట్టుకోవాలి. అవును.
ఇది గీర్ క్రాస్ ఆవు, గీర్ క్రాస్ ఆవు, గీర్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవు.
గ్రేడ్ కాస్ట్. ఓకే.
ఇది కూడా గిర్లాండో దాని సైవల్ క్రాస్.
ఏంటి వీటి మిల్కింగ్ కెపాసిటీ ఏంటి?
సికందర్ పూటకు ఇది 10 10 ఇస్తుంది.
ఏది ఇది ఇక్కడ అబ్బాయి
ఇది సెంటర్ది. అది పూటకు 8 8 ఇస్తాయి. జున్ను పాల మీద ఉన్నాయి ఇంకా.
అటు కడకున్నది.
ఇది ఈనమోపు ఉంది.
ఇది ఏమవుతుంది? వీటి ప్రైజెస్ ఎట్లా ఉంటాయి?
ఉదరికి గాయలో.
వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇది 55, ఇది 85, అది 75.
ఫస్ట్ది 55, ఇది మధ్యలో ఉన్నది 85, అటు కడకున్నది 75.
హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ నిన్న అయినింది.
ఇది ఎంత మిల్కింగ్ కెపాసిటీ?
ఎప్పుడు జున్ను పాలు 6 6 ఇస్తున్నాయి, 9 9 ఇస్తుంది. ఇది కూడా.
ఆహా. దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ఇది 85, 85.
ఇది 85,000లో ఉన్నది. ఓకే. సో మొత్తంగా ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. మనం ప్రస్తుతానికి హైదరాబాద్ పక్కనే ఉన్న శంషాబాద్లో రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఇక్కడ అన్ని జాతుల గేదెలతో పాటు హెచ్ఎఫ్ ఆవులు కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే నేరుగా ఇక్కడికి వచ్చి వాటి క్వాలిటీ చూసిన తర్వాత తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.